ఓం గం గణపతే నమః. నమస్తే అండి. మనం ఈరోజు ఈ వీడియోలో మహాశివ పురాణంలో బ్రహ్మాండంగా అద్భుతంగా విపులంగా వివరించిన బ్రహ్మ మానస సృష్టి గురించి తెలుసుకుందామండి. మనం అందరం అనుకుంటుంటాం కండి, శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అన్నట్లు మనకు ఆ మహాదేవుని ఆజ్ఞ ఉన్నది కాబట్టే ఇంతటి మహాపుణ్యమాసమైన ఈ కార్తీక మాసంలో ఆ శివపురాణం వినగలుగుతున్నామండి అన్నమాట. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు మా ఛానల్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ షేర్ చేయవలసిందిగా మనవి. నమో భవాయ సర్వాయ రుద్రాయ వరదాయ చ పశూనాం పతయే నిత్యముగ్రాయ చ కపర్దినే. బ్రహ్మదేవుడు జీవసృష్టి ఆరంభించి ముందుగా సనక సనందన సనత్కుమార సనత్సు జాతులను నలుగురిని సృష్టించారన్నమాట. తాను జరగబోతున్న సృష్టి కార్యమునకు సహకరించిన సహాయకులుగా ఉండమని బ్రహ్మ వారిని కోరారన్నమాట. కానీ వారు నిర్వికారులవ్వటం వల్ల విరాగులై ఈశ్వరానుగ్రహం పొందాలనే ఆకాంక్షతోటి తపస్సు చేయటానికి వెళ్ళారన్నమాట. తన తొలి సంతానం ఇట్లా నిరాదరించడం వల్ల బాధతోటి బ్రహ్మ కన్నీరు కార్చాడు. ఆ కన్నీటి బొట్లు ఒక తేజోరూపంగా మారి రుద్రుడుగా అవతరించారనమాట. రుద్రుడు అవతరించగానే ఒక్కసారిగా లోకంలో దద్దరిల్లిపోయేలా ఢమ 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 ఢమంటూ డమరుక డంకారావాలు మ్రోగాయన్నమాట. గణగణ గణమంటూ ఘంటారావాలు భూనభోత్రాలు హోరెత్తిపోయేలా శతకోటి శంఖారావాలు ప్రతిధ్వనించాయి. ఆ ధ్వని నాదాలన్నీ ఊహించని బ్రహ్మ ఏం చేశాడంటే భయపడిపోయారు, భయకంపితుడైపోయారనమాట. అంతలో బ్రహ్మ కార్చిన కన్నీటి బిందువుల నుండి మరో 10 మంది రుద్ర పార్షదులు అవతరిస్తారనమాట. ఓం నమస్తేస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీ మహాన్ మన్మహదేవాయ నమః. అన్ని దిశ దిశలను మార్మోగిపోయేలా మృత్యుంజయ మహామంత్రం స్తోతించారు. ఇంతటా మరొకసారి శంఖారావం, ఘంటారావం, డమరుకు డంకారాలు ప్రతిధ్వనించాయి. బ్రహ్మదేవుడు భయభ్రాంతుడై లేచి వారికి నమస్కరించారనమాట. చతుర్ముఖ నీవు సృష్టించిన ప్రపంచం దుఃఖము నుండి విముక్తం చేయుటకు నన్ను స్మరించి జీవులకై కైవల్యం ప్రసాదించి నా పార్షాదులే అవతరించిన ఈ 10 మంది రుద్ర సహజన్ములతో కలిసి కాలభైరవుణ్ణై చర్చిస్తాను. లయకార్యమును నిర్వర్తిస్తాను. శ్మశానం నా నివాసం. భూత ప్రేత పిశాచగణములు నా భృత్యాలు. చితాభస్మం నాకు సుగంధం. నాగములు నా ఆభరణాలు. వ్యాఘ్ర కరిచర్మములు నా వస్త్రాదులు. కపాలము నాకు భిక్షాపాత్ర. నా నివాస స్థలం చితిమంటల్లో కాలి బూడిదైపోయే సర్వజీవులకు కైవల్య ప్రదాతనై నా ఈ సహజన్యులతో కలిసి మోక్ష ప్రదాతనై వర్తిస్తాను. ఏకదశ రుద్రాల అన్న నామంతో నిరంతరం లయకారుకులమై మా విధిని నిర్వర్తిస్తాము అని పలికాడు రుద్రుడు. మరల శంఖారావం డమరకులు ధ్వనులు ఆ శంఖారామ డమరులతో దద్దరిల్లుతున్నాయన్నమాట. చతుర్ముఖుడి ప్రణామములు అందుకుంటూ అంతర్రహితులయ్యారు ఏకదశ రుద్రులు. అనంతరం బ్రహ్మ తన సృష్టి కార్యమునకు సహకరించటానికై తొమ్మండుగుడు 9 మందిని అనమాట బ్రహ్మ ఉపబ్రహ్మలను సృష్టించాడు. బ్రహ్మ ఒడి నుండి నారదుడు, బ్రహ్మ బొటల వేడి నుండి దక్షకుడు, ప్రాణము నుండి వశిష్ఠుడు, చర్మము నుండి భృగువు, చేతి నుండి క్రతువు, నాభి నుండి పులోముడు, చెవి నుండి పులస్త్యుడు, ముఖము నుండి అంగీరసుడు, నేత్రముల నుండి అత్రి, మనసు నుండి మరీచి అని వారు జన్మించారనమాట. వీరే కాక బ్రహ్మ శరీరాన్ని నుండి కర్దముడు, బృహస్పతి, రుచి, సముద్రములు, ఛందస్సులు, ధర్మము, అధర్మము, కామ, క్రోధ, లోభములు మున్నగవి పుట్టాయి అన్నమాట. ఈ ఉపబ్రహ్మలలో ముఖ్యుడు దక్షుడు. ఇతడి 64 మంది కుమార్తెలు జన్మించారు ఈ దక్షునికి. వారిలో 10 మందిని కశ్యపునికిచ్చి వివాహం చేశాడు. కశ్యపుని వల్ల అతిథికి ఇంద్రాది దేవతలు పుట్టారు. దితికి రాక్షసులు జన్మించారు. అలాగే వినతకు గరుత్మంతుడు, అసురుడుకు శ్వాస యక్షువులు, క్రతువుకు సర్పాలు, మానికి గంధర్వులు, అరిష్టకు అప్సరసలు, మాతంగికి ఐరావతాలు, తామ్ర ఇల అనువారు. అలాగే వినతకు గరుత్మంతుడు, అసురుడు, స్వస్సకు యక్షులు, క్రతువుకు సర్పములు, మానికి గంధర్వులు, అరిష్టకు అప్సరసలు, మాతంగికి ఐరావతాదులు, తామ్ర ఇల అనువారి వల్ల పక్షులు, వృక్షాలు పుట్టి సృష్టి ప్రారంభమైందన్నమాట. ఇలా సృష్టి ఏర్పడిన తర్వాత సృష్టికర్త బ్రహ్మ తాను సృష్టించిన సత్యలోకానికి పోషకుడై విష్ణువు వైకుంఠానికి, లయకారకుడైన రుద్రుడు కైలాసానికి అధిపతులయ్యారనమాట. ఇంతటా బ్రహ్మ ప్రార్థనలను సంతసించి అర్ధనారీశ్వరతనంతో సమానురాలకు మహాశక్తిని ఆవిర్భవించేసింది. ఆమెయే మామామాయ. ఈమె నుండి ఒక స్త్రీ ఆవిర్భవించి వాణి అను పేరుకి విఖ్యాతి చెందిందనమాట. ఈమె స్పర్శ చేతనే బ్రహ్మ కామమోహితుడై మైథునము విసర్జించి సంకల్ప మాత్రము చే కోరిన ప్రాణులను సృష్టించగల శక్తిని పొందారు. అనంతరం మహామాయ సంకల్పం చేతనే ఆమె నుండి మరొక దేవతామూర్తి అవతరించి మహాలక్ష్మి అని పేరు నారాయణుని వక్షస్థలమునందు వసించిందనమాట. అంతటా బ్రహ్మ తానై మైథుని సృష్టించి చేయు నిశ్చయము తన సంకల్ప బలం చేత తన శరీరంలో సగభాగం పురుషునిగాను మరొక సగభాగం స్త్రీగాను అవతరించిందనమాట. అతడే స్వయంభూ మనువు, ఆ స్త్రీయే శతరూప. ఈ స్వయంభూ వలన మానవ సంతతి వృద్ధి చెందింది. మనువుల వలన 14 మంది జన్మించి మన్వంతరములకు అధిపతులయ్యారు. బ్రహ్మ బొటనవేలు నుండి జన్మించిన దక్షుడు తన సంకల్ప బలం చేత స్థిరంగా అస్థిరంగా ఉండు జీవులను సృష్టింపజేశాడు. ఇతడు స్వయంభువ మనువు కుమార్తెలలో ఒక్కరైన ప్రసూతిని వివాహం చేసుకున్నారు. మైథున సుఖము అనుభవించుటకై వీరుడు అనునాథుని పుత్రిక వీరణియను ఆమెను వివాహమాడారనమాట. విన్నారు కదండి, మన జన్మకి మూలమైన సృష్టి బ్రహ్మ ఎలా సృష్టించారో మహాశివ పురాణంలో విపులంగా ఎలా వివరించారో తెలుసుకున్నాం కదా. సర్వే జనా సుఖినో భవంతు.